Tasty and yummy curd rice ready. ఒక గ్లాసెడ్ బియ్యాన్ని వీలైనంత మెత్తగా ఉడికించి తీసుకున్న రైస్ ఇది. పప్పు గుత్తితోని మెత్తగా స్మాష్ చేద్దాం. ఇందులోకే రుచికి సరిపడ ఉప్పు వేసుకొని స్మాష్ చేద్దాం మెత్తగా. ఇందులోకే పెద్ద కప్పుడు పెరుగేస్తున్నాను. అట్లనే ఒక కప్పుడు పాలు కూడా వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, లేనట్టయితే స్కిప్ చేసేయచ్చు. ఇది బాగా కలిసేదాకా కలపాలి. ఆల్రెడీ అన్నం మెత్త ఉడికించుకున్నాం కాబట్టి పెద్దగా స్మాష్ చేయాల్సిన అవసరం లేదు. లైట్గా మెదిపితే అయిపోతుంది స్మాష్ అనేది. సో ఇది బాగా కలుపుకొని వీలైనంత ఒక కడాయిలోకి రెండు టీ స్పూన్ల నూనె, ఒక రెబ్బ కరివేపాకు సన్నగా తురుముకుంది, రెండు ఎండుమిరపకాయ చీలికలు, ఒక పచ్చిమిర్చి సన్నని తురుము, పావు చెంచా మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు ఇంగువ. ఎక్కువ వేగన అవసరం లేదు, కాస్త చిటపట అనేంత వరకు వేపుకుంటే సరిపోద్ది కలుపుతూ అటు ఇటు. సో మీ దగ్గర ఒక రెండించుల అల్లం ఉన్నట్టయితే సన్న తురుముకొని కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఇందులోకే నూరు ఉంచుకున్న పెరుగన్నాన్ని వేసేస్తున్నాను. తాలింపు ఈ పెరుగన్నానికి బాగా కలిసేదా కలుపుదాం. Tasty and yummy curd rice ready. ఇది ఫ్రెండ్స్ ఇవాళ రెసిపీ. వీలైన తొందరలో ఇంకో కొత్త రెసిపీతో మీ ముందు ఉంటాను. సో అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ మిస్ అవ్వకుండా పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.